అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఖమ్మం కలెక్టరేట్ను ముట్టడించారు. వ్యవసాయ కార్మికులకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు పెన్షన్ సౌకర్యాన్ని కల్పిస్తామని revanthreddy ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు నాలుగు వేల రెండు వందల అరవై హామీలను అమలు చేయాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పలువురు ఆ సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఇచ్చినటువంటి హామీ వ్యవసాయ కార్మికులకు పన్నెండు వేల రూపాయలు, సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు, వ్యవసాయ కార్మికులకి పన్నెండు వేల రూపాయలు ఎన్నికలు ఇచ్చినటువంటి హామీలను హామీలను అమలు చేయాలి.
పన్నెండు లక్షల రూపాయలు. అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం జీవన భృతి కింద మహిళలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు.
ఎన్నికలు ఇచ్చిన హామీలను అమలు చేయాలి. ఎన్నికలు ఇచ్చిన హామీలను పన్నెండు వేల రూపాయలు ఉచిత రేషన్ కార్డు, ఉచిత రేషన్ కార్డులు, ఉచిత రేషన్ కార్డులు, ఉచిత రేషన్ కార్డులు వ్యవసాయ కార్మికులకు పన్నెండు వేల రూపాయలు వ్యవసాయ కార్మికులు.
అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం రెండు వేల రూపాయలు ఐదు వందల రూపాయలు.
ఇటువంటి యొక్క కూలీలు మరి వాళ్ళ ఏమి వాళ్ళకి అండ లేకోకుండా అన్నం లేకోకుండా బతికేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ప్రభుత్వం ఇల్లు ఇస్తామని చెప్పేసి అంటున్నారు, కానీ ప్రస్తుతం అంటున్నారు మేము పేదలకే ఇస్తాం, కూలీలకే ముందు ఇస్తామని చెప్పేసి అంటున్నారు. అందుకనే మీ వ్యవసాయ కార్మికులందరికీ కూడా ఇళ్ళ జాగా ఇచ్చి ఈ ప్రభుత్వం పది లక్షలు ఇచ్చి ఇల్లు కట్టించాలని చెప్పేసి అని కూడా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే పన్నెండు వేలు ఇవ్వాలని చెప్పేసి అంటా ఉన్నాం. అలాగే ఉపాధి హామీ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మొత్తం నిధులు తగ్గిస్తా ఉంది. అందుకనే ఈ ప్రభుత్వం నిధులు తగ్గించకోకుండా మరి కనీసం సంవత్సరంలో అందరికి కూడా ఏదో కార్డు ఉన్నటువంటి కుటుంబానికి కాదు, ప్రతి ఒక్క వ్యవసాయ మన ఉపాధి హామీ కార్మికులకి రెండు వందల రోజులు పనిదినాలు కల్పించాలి, ఆరు వందల రూపాయలు కూలీ ఇవ్వాలి. అలాగే వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగితే దానికి సరే నష్టపరిహారం చెల్లించాల్సిన అవసరం ఉంది. అట్లా వ్యవసాయ కార్మికులకి మరి ఎలాంటి ఇలాంటి సమగ్రమైన చట్టం లేని పరిస్థితి ఉంది కాబట్టి పెన్షన్లు కానీ తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి పథకాలు కానీ ఇలాంటివన్నీ కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే వ్యవసాయ కార్మికులకి ఒక సమగ్ర చట్టం చేయాలి. అదేవిధంగా మరి ప్రభుత్వం ఇస్తున్నటువంటి గ్యారంటీల్లో భాగంగా పన్నెండు వేలు ఇవ్వాలి, అవి వేటి కూడా సరిపోవు. ఇవాళ వ్యవసాయ కార్మికులకి కనీసం నెలకి పదివేల రూపాయలు ఇస్తే తప్ప పెన్షన్ అనేటటువంటిది ఇవాళ అవకాశం లేని పరిస్థితి ఉంది. కాబట్టి అట్లా ప్రభుత్వం ఈ యొక్క సౌకర్యాలు కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం వీటిని అమలు చేసే వారికి కూడా ఆందోళన కొనసాగి.